అరవింద్ బాబు, ప్రజలు నమ్మారు నన్ను, ఇప్పుడు కూడా ప్రజలు నమ్ముతున్నారు. వాళ్ళ యొక్క ఆశీస్సులు దీవెనలతోటి నేను ముందుకెళ్తా ఉన్నాను. ప్రతిరోజు కూడా 18 గంటలు కానీ 20 గంటలు కానీ నిత్యం ప్రజల్లో ఉంటా ఉన్నాను. అవినీతి ఆలోచన ఎప్పుడు కూడా మాకు రావట్లేదు. దుర్మార్గ పనులు చేయాలన్నా మాకు ఎప్పుడు ఆలోచన రాదు. ఈ రెండు చేయాలన్నా మా కార్యకర్తల నాయకులు ఎవరు ఒప్పుకోరు. కానీ నువ్వు అట్లా కాదు, నువ్వు చేసే అవినీతి పనులు దుర్మార్గ పనులు భరించలేక మీ నాయకులందరూ కూడా మరి మాజీ ఎమ్మెల్యే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకున్నారు. మీ నాయకులందరూ నీకు తెలుసు, మీ దగ్గర 300 మంది నాయకులు 3 వంతులు గోపిరెడ్డి శ్రీనివాసుడు సీటు వద్దని చెప్పి అందరు కూడా ధర్నా చేసిన రోజులు ఉన్నాయి. ఇంకా నువ్వు సిగ్గుపడాలి గోపిరెడ్డి మాట్లాడటానికి. కదిలించి తన్నించుకోవటం అంటే ఇదే. ఇప్పుడు నేను ఎక్కువ మాట్లాడను, పని చేయటం నాకు అలవాటు, పని చేస్తాను. ఎవరిని విమర్శించే అలవాటు నాకు లేదు, అందరినీ ప్రేమగా చూసే అలవాటే. నేను యేసుక్రీస్తు ప్రభులాగానే సెమీ క్రిస్మస్ జరుపుకుంటున్నాను, క్రిస్మస్ జరుపుకుంటున్నాను. మరి యేసు ప్రభులాగానే చాలా ఓర్పుతోటి ముందుకెళ్తూ ఉంటాను. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే ఆలోచన నాకు ఎప్పుడూ ఉండదు. మానవత్వంతో ముందుకెళ్తూ ఉంటాను. I'm a complete man. మానసికంగా శారీరకంగా బలమైన మనిషిని నేను. నేను బలమైన మనిషిని కాకపోతే 2019లో ఓడిపోయినప్పుడే నేను బయటికి వెళ్ళిపోయేవాడిని. అత్యంత బలమైన మనిషిని నేను. మా నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అత్యంత బలమైన మనిషి, పవన్ కళ్యాణ్ గారు కూడా అత్యంత బలమైన మనిషి, నరేంద్ర మోడీ గారు. వీళ్ళనే కంప్లీట్ మ్యాన్ అంటారు, గుర్తుపెట్టుకోండి. గోపిరెడ్డి శ్రీనివాసుడు ఎప్పుడు మరి మెడికల్ నాలెడ్జ్ ఎప్పుడు ఉండట్లేదు ఆయనకి. ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. మానసిక వికలాంగుడు అతను. ఇవాళ మరి పారా ఒలింపిక్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా దాంట్లో పాల్గొంటే మంచిది. ఎందుకంటే నేను గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి మరి మీడియా ముఖంగా హెచ్చరించేది ఏం లేదు. మీడియా సోదరులందరూ కూడా నా యొక్క ఆర్థిక పరిస్థితి వాళ్ళందరికీ కూడా తెలుసు. పిల్లలందరూ కూడా జనవరి 1కి యాడ్ అడగాలంటే 10 సార్లు ఆలోచిస్తారు, డాక్టర్ డబ్బులు ఇవ్వగలరా లేదా అని. పోయిన సంవత్సరం యాడ్స్ అన్ని కూడా ఇప్పుడు కూడా నేను ఇవ్వలేకపోయాను. మరి నా ఆర్థిక పరిస్థితి కానీ మానసిక పరిస్థితి, నా యొక్క నీతి నిజాయితీ కూడా మా మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. చిన్న చిన్న విషయాలు ఒక డాక్టర్ల మీద ఒక డాక్టర్ అయ్యండి ఈ విధంగా అపవాదం నమోదు చేయటం ఎప్పుడూ మంచి పద్ధతి కాదు. డాక్టర్స్ అనేవాళ్ళు ఎన్నో ఆపరేషన్ చేస్తున్నారు, మన దగ్గర కూడా తప్పులు ఉంటాయి. తప్పులు లేకపోతే ఒక్కోసారి అది జరుగుతూ ఉంటే ఒక ఆపరేషన్ చేసి రాడ్ వేస్తే రాడ్ ఇరిగిపోవచ్చు, రాడ్ బెండ్ అయిపోవచ్చు. ఇవన్నీ కూడా ఎంతోమంది ఆర్థోపెడిక్స్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సహజంగా మన దాంట్లో జరుగుతూ ఉంటాయి. దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి అందరూ కూడా మనం సుముఖంగా ఉండాలి. అదేవిధంగా ఒక డాక్టర్ మీద ఇంకో డాక్టరు ఆరోపణ చేయటం అనేది మంచి పద్ధతి కాదు. ఏదైనా ఉంటే అతను సహాయం చేయాలి, దాన్ని కరెక్ట్ చేయాలి. ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. అదేవిధంగా ఆదివారం రోడ్ల మీదకి వెళ్ళి మొన్న ఆదివారం మీద రోడ్డు మీదకి వచ్చావు, ఒక ఆవుకి కాలు ఇరిగింది, నువ్వు కాసేపు ఫోటోలు తీసుకుని వెళ్ళావు. నేను కూడా ఉన్నాను, నువ్వు ఉన్నావని నాకు తెలియదు, నేను వచ్చాను. చూస్తే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నాడని మంచిది అనుకున్నాం. నేను వెళ్ళి మళ్ళీ వెటర్నరీ డాక్టర్లు అందరిని తీసుకొని వచ్చి ఆవుని వెటర్నరీ హాస్పిటల్ తీసుకెళ్ళి దానికి వైద్యం చేయించాను దగ్గరుండి. నువ్వు చేయించగలవు ఎప్పుడన్నా? ఏనాడన్నా చేయించావా? మార్కెట్ సెంటర్ కానీ కాలువల్లో కానీ పూడికి దగ్గరుండి నేనే చేతులు తీశా. ఒక నిదర్శనం మీడియా సోదరులందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మేము చేసే పనిలో నిదర్శనం మీరు ఒకసారి స్టేడియంకి వెళ్ళి చూడండి. గడిచిన 5 ఏళ్లలో స్టేడియం ఏ విధంగా ఉందంటే నల్లమల అడవుల్లాగుంది. కానీ ఇవాళ స్టేడియం చూడండి ఒకసారి, ఇప్పటికి 4 సార్లు బాగు చేశాను. ఇవాళ ఎంత చదరంగా, ఎంత అద్దం పరిచినట్టుగా ఉంది ఇవాళ, అంత చక్కగా ఉంది. ఒకసారి మీరు చూసి వీడియో తీసుకోండి. మరి ఆ రోజుల్లో నువ్వు ఏనాడు కూడా కనీసం దాంట్లో అక్కడ పలుగు పార పట్టుకుంది, చీపురు పట్టుకుంది లేదు. నిన్న మేమందరం కూడా స్కూల్ పిల్లలు ఆదివారం సెలవులు అయితే అందరి పిల్లలు రావడం జరిగింది. అందరం కూడా వంగి రాళ్ళు తీసాము, చిన్న చిన్న కాగితాలు కూడా ఏరేసాము. ఇవాళ ఎంత చక్కగా ఉందంటే స్టేడియము. అందరూ కూడా స్టేడియంలో దాదాపు వాకర్స్ 4000 మంది వస్తారు రోజుకి. నీ హయాంలో కనీసం వాష్రూమ్స్ కూడా లేవు. నేను దగ్గరుండి వాష్రూమ్స్ కట్టించా. ఒక డాక్టర్ గారి మరి చొరవతోటి మేము వాష్రూమ్స్ కూడా కట్టడం జరిగింది. ఈ విధంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. అన్నా క్యాంటీన్లు 3 రన్ చేస్తున్నాం. అన్నా క్యాంటీన్ మూడింట్లకు RO plant P4 ద్వారా మేము తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా మేము ఆదమర్చింది లేదు. ఎందుకంటే ఒకటే గమనించాలి, వైసీపీ ప్రభుత్వం కానీ వైసీపీ నాయకులు గమనించాల్సింది ఒకటే, వైసీపీ ప్రభుత్వం ఎప్పటికి రాదు. జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ మినిస్టర్ సీఎం కాలేడు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా నరసరావుపేట ఎమ్మెల్యే కాలేడు. ఒకటే నేను చెప్పేది, మళ్ళీ అరవింద్ బాబు ఇక్కడ ఎమ్మెల్యే గెలుస్తాడు, మళ్ళీ మా చంద్రబాబు నాయుడు ఐదోసారి ముఖ్యమంత్రి అవుతారు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను గోపిరెడ్డి, అవినీతి పనులు, అవినీతి ఆరోపణలు, దుర్మార్గపు ఆలోచన మానుకో. ఇంకా మీరు ఎప్పుడు మనుషులు మారలేదు, మీరు ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. నేనైతే ప్రజలు నమ్ముకున్నాను, నా మనోబలాన్ని నా ప్రజాబలాన్ని నమ్ముకొని నేను తిరుగుతున్నాను. ఎప్పుడు కూడా అరవింద్ బాబు ఇక్కడ ఎప్పుడు